దేవునికి విరోధముగా విరోధ భావం కలిగి మనం ఏం చేస్తున్నామంటే ఆయన మాటకు కట్టుబడి ఉండకుండా మనం లోబడని ప్రజలుగా విసర్జించిన వారంగా కనబడుతున్నాం. ఎంతకాలం ఇలాగనే విసర్జిస్తావు? ఆయన విసర్జించడం ద్వారా నీకు ఏమైనా లాభదాయకం ఉందా అంటే ఏమీ లేదు, అంత నష్టమే. గమనిస్తున్నామా? ఇంత కరువు రావడానికి కారణం నీవే, ఇంత కష్టం రావడానికి కారణం నీవే, నీ కుటుంబంలో నష్టం రావడానికి నీవే, నీ నీ ఇరుగు పొరుగు వారి ద్వారా వచ్చే నష్టాలు ఎందుకు వస్తుందంటే దానికి కారకురాలికి కారకుడు నీవే. ఎందుకు అంటే నీవు ఆయనను విసర్జించడం వలన, ఆయన సమీపస్తుడిగా రాకపోవడం ద్వారా, ఆయన ఆయనకు సమీపస్తులుగా మనం రాకపోవడం ద్వారా, దేవుని దగ్గరకు వచ్చుట ద్వారా ఎంత దేవుని దీవెనలు. అందుకని అంటాడు కింద భాగంలో వాళ్ళు ఆ చేసి ఉన్నారు, మహోన్నతుని తట్టు చూడవలెనని ప్రవక్తలు పిలిచాను. ఎంతమంది ప్రవక్తలు పిలుస్తున్నారు, అయ్యా ఈ లోకం పాపలోకము, మాయలోకము, నష్టముంది, పాపముంది, అక్రమం ఉంది, త్రాగుడు కూడా నష్టముంది.